జీవించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మీయతలో మనం ఎదగాలి. మన బిడ్డలు కూడా దేవుని సన్నిధిలో ఒలివ మొక్కల వలె పెరగాలి. ఫలాలు, ఆకులు రాలవు అని అంటే ఇగో నీ విశ్వాసం ఏ పరిస్థితిలో చెదిరిపోకూడదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ పండ్లు రాలవు అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ ఫలాన్ని పోగొట్టుకోకూడదు. చూడండి, దుఃఖ సమయం, కన్నీటి సమయం ఉంటది. అప్పుడు మనం విశ్వాసాన్ని కోల్పోతాం. అదొక ఫలం. ఏదో రోగము వ్యాధి మనల్ని వెంబడిస్తా ఉంటది, విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. ఎప్పుడు నా పరిస్థితి ఇంతే, నాకు రోగం తగ్గదు. కొందరు దీనికి డిసైడ్ అయిపోతారు, ఇక నాకు తగ్గదు, అదొక ఫలం పోగొట్టుకున్నట్టు అనమాట. అందుకని అంటున్నాడు, మీరు ఫలించాలి అంటున్నాడు. వాటి కాయలు ఎప్పటికీ రాకుండా ఆ నదీ తీరం పరిశుద్ధ స్థలములో పారు. అది ఎక్కడి నుండి వస్తుందంట? ఆ నది పరిశుద్ధ స్థలం నుండి వస్తా ఉంది.
స్థలములో హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్కు నీ దగ్గరికి వస్తా ఉంది. దేవుని యొక్క పరిశుద్ధ వాక్కు నీ దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి అంటే, ఇగో నీ ఆకు వాడకూడదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ ఫలము ఫలించాలి.
హల్లెలూయా.
నువ్వు నవ్వుతానే ఉండాలి, దేవునికి మహిమకరంగానే ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ప్రార్థిస్తూనే ఉండాలి. నువ్వు ప్రతి విషయంలో నమ్మకంగా జీవించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. చూసిన చూసినట్లయితే ఆ కాయలంట తినడానికి పనికి వస్తున్నాయంట, ఆకులంట ఔషధానికి పనికొస్తున్నాయంట.
హల్లెలూయా.
మరి నువ్వు ఎలా పనికొస్తున్నావు? నీ భక్తి ఎలా పనికొస్తుంది? నీ విశ్వాసం ఎలా పనికొస్తుంది? నీ నీతి ఎలా పనికొస్తుంది? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందులో ఏది వేస్ట్ కావట్లా,
చెట్టు కాదు, నెలకు కాదు.
ప్రతి నెల పండుతున్నాయి. మనం ఫలిస్తున్నామా? ఉపవాసం ఉంటున్నాం, కడుపు మార్చుకుంటున్నాం, గ్యాస్ ట్రబుల్ తెచ్చుకుంటున్నాం. ఏది ఫలం? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొంత సమయం దేవుడితో గడుపుతా. ఇక ఈ ఉపవాసంలో ఒక తీర్మానం తీసుకోవడం, నేను ఇలా జీవిస్తా, నేను అబద్ధం ఆడను, ఇగో నా చూపు మార్చుకుంటా, నా ఆలోచన మార్చుకుంటా, నేను దేవునికి దగ్గర అవుతా. ఉపవాసం అంటే దేవునితో సహవాసం. దేవునితో సహవాసం చేస్తే ఎలా ఉంటుంది? ఆరు నెలలు సహవాసం చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతున్నారంట.
వారు వీరు, వీరు వారు అవుతారు.
మరి మీరు ఎన్నాళ్ళ నుండి సహవాసం చేస్తున్నారు? మీరు ఆయన అవగలుగుతున్నారా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనలా జీవించగలుగుతున్నారా? ఆయనలా ఆలోచించగలుగుతున్నారా? సాతాను వాక్యం నేను ఉదయకాలంలో పనిచేసుకుంటూనే ఆలోచన చేస్తా ఉన్నా. వాక్యం సాతాను కూడా వల్లించింది కదా, చెప్పింది కదా.
ఏయ్.
సాతాను వచ్చి ఏం చేసిద్ది? దేవుని